మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇంకా భ్రమల్లోనే బతికేస్తున్నారు అని, ఆయన వైఖరి నచ్చక ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామా చేసి వెళ్లిపోతున్నా ఇంకా తాను సీఎం అవుతాననే ఊహల్లోనే కాలం గడుపుతున్నారని ఎద్దేవా చేశారు. ఇక ఆయనకు అధికారం కల్లగానే మిగిలిపోతుంది అని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో one point zero version utter flop సినిమాని ఇప్పుడు మరలా టూ పాయింట్ జీరో అంటే ఏంటో చూపిస్తాను, ముప్పై సంవత్సరాలు సీఎంగా ఉంటానని భ్రమల్లో ఉన్నాడని విమర్శించారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇది కూడా రోబో టూ పాయింట్ జీరో లాగా అటర్ ఫ్లాప్ సినిమాని ఈసారి ఇప్పుడు వచ్చినట్లుగా ఆ పదకొండు సీట్లు కూడా రావన్నారు. సీఎంగా ఉన్న సమయంలో జగన్ ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినా అక్కడ ఎవరెవరినో కలిశారో, ఢిల్లీ పర్యటన వివరాలేంటో ఏనాడు మీడియాకు, ఓట్లు వేసిన ప్రజలకు చెప్పిన సందర్భం లేదని, ఎంతసేపు తన కేసుల గురించి మాట్లాడుకుని వచ్చేవాడని మండిపడ్డారు. గత ఐదేళ్లు ఏనాడు మీడియా ముందుకు రాని జగన్ ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి గంటల తరబడి మాట్లాడుతున్నాడన్నారు. జగన్ను ప్రజలు తిరస్కరించి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదన్నారు. రాజకీయాల్లో ఎలాంటి విలువలు లేని ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని ధ్వజమెత్తారు. అనుశ్రీ సత్యనారాయణ, కాశీ నవీన్, మజ్జి రాంబాబు, రెడ్డి మనేశ్వరరావు, బుడ్డిగ రాధ, ఉప్పులూరి జానకి రామయ్య, యనుముల రంగబాబు, మేకమాటి సత్యనారాయణ, గుత్తుల సత్యనారాయణ, వైవిడి ప్రసాద్, వడ్డాది ఇంద్ర, విన్నా వాసు పాల్గొన్నారు.
రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన నాయకుల్ని రాత్రి రాత్రి వాళ్ళపైన దాడులు, భయపెట్టడాలు ఇన్ని మీరు చేసి మరలా తిరిగి ఇది అప్రజాస్వామ్యం, మా వాళ్ళు భయపెడుతున్నారంటే ఇదేనా టూ పాయింట్ టూ అంటే? ప్రజలు నవ్వుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అన్నిటికి మించి మళ్ళీ పెద్ద కామెడీ ఏంటంటే మళ్ళీ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి రాను. ప్రతిపక్ష హోదా నువ్వు అడిగితే ఎవరు జగన్మోహన్ రెడ్డి? ప్రతిపక్ష హోదా అనేది నువ్వు సాధించాలి. నిన్ను ప్రజలు తిరస్కరించారు, నువ్వు దాన్ని స్వాగతించాలి కదా. నువ్వు స్వాగతించి స్వీకరించి ప్రజాక్షేత్రంలో పోరాడాలి. అది చేయకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు కాబట్టి అసెంబ్లీకి రాను. మేము మరలా చెప్తా ఉన్నాం, రావాలి. మీరు అసెంబ్లీకి వచ్చి ఇప్పుడు ఏదో మీరు చెప్పారు కదా, మా వాళ్ళందరినీ కూడా బహిరంగ మార్కెట్లో పశువుల కింద లాక్కుపోతున్నారు, కొనేస్తున్నారని వచ్చి అసెంబ్లీలో అడగండి, సమాధానం చెప్తాం. మా ముఖ్యమంత్రి వరకు అక్కర్లా, మేమే చెప్తాం. కుప్పంలో చూసాం, తిరుపతి బై ఎలక్షన్లో కళ్ళతో చూసాం. మీరు చేసిన అగాత్యాలు, మీరు చేసిన దారుణాలు మేమే చెప్తాం అసెంబ్లీ సాక్షిగా. మీరు వస్తే కదా ఇవన్నీ మాట్లాడుకోవడానికి ఉంటుంది. మీరు రాకుండా గత ఐదేళ్ళు ప్రెస్ మీట్లే పెట్టలా, సంతోషం. ఈరోజు ఎన్డీఏ కూటమి పుణ్యమాన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ ముందుకు వచ్చి గంటలు గంటలు బోల్డ్ మాట్లాడుతూ ఉన్నారు, చాలా మాట్లాడుతూ ఉన్నారు. అదే మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. మీకు మరలా చెప్తున్నాం, మీరు అసెంబ్లీకి వస్తే మీ తరపున మేము వెళ్ళి మా నాయకుడికి సార్ ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఆయన అసెంబ్లీ మానకుండా వస్తారట అని మేము వెళ్ళి అడుగుతాం మాలాంటి ఎమ్మెల్యేలు అందరం.
కానీ రాకుండా ఎక్కడో కూర్చొని విమర్శిద్దామంటే ఊరుకునేది లేదు. ఇంకా చెప్తా ఉన్నారు జమిలీ ఎప్పుడు జరిగినా వచ్చేస్తారట ఎన్డీఏ కాదు, వారు వచ్చేస్తారట. జమిలీ ఎప్పుడు జరిగితే అప్పుడు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారట. అంతెందుకు, మీరు శాసనసభ్యుడు రెసిగ్నేషన్ ఇచ్చేయండి, ఇచ్చేసి మళ్ళీ బై ఎలక్షన్కి వెళ్ళండి. మిమ్మల్ని మీరే టెస్ట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి, తెలిసిపోద్ది కదా ప్రజలు మీ పక్షాన ఉన్నారు మా పక్షాన ఉన్నారు. మీరు నెగ్గిన సీట్ని అడుగుతా ఉన్నాం. మీరు నెగ్గిన సీట్లోనే మీరు ఈరోజు నెగ్గలేని పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. కారణం ఎన్డీఏ కూటమి పరిపాలన అంత గొప్పగా ఉంది. నిష్పక్షపాతంగా ఆ వారు వీరు అని లేదు, అందరికీ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి మిమ్మల్ని అడిగేది ఒకటే, ఈసారి జమిలీ వస్తుంది లేకపోతే మనం అధికారంలో వచ్చేస్తున్నాం అని కాకుండా పార్టీ వదిలి వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా ధైర్యం నింపోయే విధంగా మీరే రెసిగ్నేషన్ ఇచ్చి బై ఎలక్షన్కి వెళ్ళండి. తప్పకుండా ప్రజలు మంచి తీర్పిస్తారు. అదే మీకు లిట్మస్ టెస్ట్, అదే మీకు అన్నిటికీ క్లియర్. ఆ విధంగా కూడా చెయ్యాలని నేను తెలియజేస్తూ.